కూటమి ప్రభుత్వం 5 సంవత్సరాలు విజయవంతంగా నడుస్తుందని యడ్లపాటి స్వరూపరాణి అన్నారు. రైల్వే జోన్ అనేది ఉత్తరాంధ్ర ప్రజల చిరకాల కోరిక అని, దానికి శంకుస్థాపన చేసేందుకు భారత ప్రధానమంత్రి మోడీ రావడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఆంధ్రప్రదేశ్ వేగవంతంగా అభివృద్ధి చెందుతుందన్నారు. రోడ్లు వేయటం, మౌలిక సదుపాయాలు కల్పించడంలో రాష్ట్రం ఎంతో ముందు ఉందన్నారు. గత ప్రభుత్వంలో ల్యాండ్ టైటిలింగ్ అనేది రైతులకు ఎంతో ఇబ్బందికరంగా ఉండేదని, ఇప్పుడు ఇటువంటి పరిస్థితి లేదన్నారు. అయితే ఈ సమావేశంలో జిల్లా అధ్యక్షులు లక్ష్మీనారాయణ, బాబు నాగేంద్ర, మామిడి రమేష్, మోహన్ గౌడ్, కేతినేని తిరుపతయ్య, శ్రీనివాసరావు, బాలనారాయణ, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పెట్టినవన్నీ దీంట్లో ఉన్నాయి, మెసేజ్లు పెట్టారు. అమ్మాయి చూస్తుంది, చూసుకొని చూసుకున్నాను నేను చూస్తే ఏది రాదు. ఈరోజు మన ప్రీతమ ప్రధానమంత్రి మన ఆంధ్రప్రదేశ్కి అనకాపల్లి రావడం జరుగుతుంది. మీ అందరికీ తెలిసిన విషయమే. ఎప్పటి నుంచో మన ఆంధ్రప్రదేశ్ ప్రజల కోరిక రైల్వే జోన్, ఉత్తరాంధ్ర ప్రజల కోరిక రైల్వే జోన్ అనేది ఈరోజు శంకుస్థాపన కార్యక్రమానికి రావటం, మరి ఎన్నో వేల కోట్ల రూపాయలు మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఇవ్వటం చాలా సంతోషమైన విషయం. అదేవిధంగా అమరావతికి కానీ పోలవరానికి కానీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు కూడా చాలా అధికంగా ఉన్నాయి. ఈ కూటమి ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ వేగవంతంగా అభివృద్ధి చెందుతుంది అనటంలో సందేహం లేదు. మరి ఈ రోజున మంగళగిరి ఎయిమ్స్ కానీ, మరి నేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కానీ, మరి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ కానీ రావటం అనేది మన ఎన్డీఏ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్న మన ప్రధానమంత్రి గారి నాయకత్వంలోనే ఇది సాధ్యపడుతుంది. మరి ఈ రోజున కేంద్రంలో ఉన్న అధికారంలో ఉన్న ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంతో కలిపి మరి పెన్షన్లు ఇవ్వటం కానీ, పేద ప్రజల సంక్షేమం కోసం గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి గ్రామీణ సడక్ యోజన లాంటి రోడ్లు కానీ మౌలిక వసతులు కల్పించడంలో మరి ఎంతో ముందంజలో ఉంది. మరి గత ప్రభుత్వం ఇక్కడ ఈ ఆంధ్రప్రదేశ్లో రోడ్లు మరి ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితిలో ప్రయాణం చేయాల్సి వచ్చేది. మరి ఈ ప్రభుత్వం ఇప్పుడు కొంతవరకు ఈ 6 నెలల్లో కొంత రోడ్లు మరి సుఖవంతమైన ప్రయాణంగానే నేను ఈరోజు బస్సులో రావటం జరిగింది గుంటూరు నుంచి. వీరు నాకేమంత ఇబ్బంది కలగలేదు, కొంత రోడ్లు సరిచేయటం జరిగింది. ఇదే విధంగా రాష్ట్రం మొత్తం కూడా మరి సరిచేయటానికి రాష్ట్ర ప్రభుత్వం మరి ఆలోచిస్తూ ఉంది. అదేవిధంగా ఈ రోజున రెవెన్యూ సదస్సులు జరుగుతున్నాయి రాష్ట్రంలో. ప్రతి గ్రామంలో రెవెన్యూ, ఈరోజు మా ఊరు మా బోడపాడులో రెవెన్యూ సదస్సు జరుగుతుంది. కానీ నేను ఈరోజు అక్కడికి వెళ్ళాల్సింది, కానీ మనకి సంస్థాగత విషయాల్లో మనం ఈరోజు ఇక్కడ పెట్టుకున్నాం కాబట్టి నేను బాపట్ల జిల్లాకు ఆర్ఓగా ఉన్నాను, నా బాధ్యత ఇది. మరి అది ఇంకో రోజైనా నేను ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి నాకు సంబంధించిన సమస్య నేను చెప్పుకోవచ్చు అనే ఉద్దేశంతో నేను ఇటే రావటం జరిగింది.
మరి గత ప్రభుత్వంలో రాష్ట్ర ప్రభుత్వం మరి ఈ ల్యాండ్ యాక్ట్ అనేది చాలా అవినీతిమయంగా రైతులకు ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ల్యాండ్ యాక్ట్, మరి అలాంటి పరిస్థితుల్లో ఈ రోజున గ్రామాల్లో రైతులందరికీ కూడా వారి సమస్యల్ని రెవెన్యూ సదస్సుల్లో స్టాఫ్కి మరి గ్రామాలకు వచ్చి వారి సమస్యలకి పరిష్కరించే విధంగా మరి అప్లికేషన్లు ఇవ్వటం జరుగుతుంది. కొన్ని ఇమీడియట్గానే నేను 2-3 సదస్సులకు వెళ్ళటం జరిగింది ఖాళీగా ఉన్న రోజున. మరి ఆ అధికారులు ఎంతో వేగవంతంగా సమస్య పరిష్కరిస్తున్నారు. కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి, సమస్యాత్మకం అయినట్టయితే తర్వాత ఈ నెల తర్వాత ఈ సదస్సులన్నీ అయిపోయిన తర్వాత షెడ్యూల్ టైము తర్వాత వారు ఈ సమస్య పరిష్కారం కోసం ఆర్డీఓ ఆఫీస్ ద్వారా కొన్ని, కలెక్టర్ ఆఫీస్ ద్వారా కొన్ని జరిగే విధంగా కృషి చేయడానికి కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అదేవిధంగా మహిళల విషయంకి వచ్చేటప్పటికి మహిళా సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది. అవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా జరుగుతున్నాయి. మరి ఈ ప్రభుత్వం ఈ 5 ఏళ్లు ఈ విధంగా ఎన్డీఏ ప్రభుత్వం, ప్రధానమంత్రి గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం ఈ రాష్ట్రానికి అనేకమైన సంక్షేమ పథకాలు అభివృద్ధి చేస్తుందంటంలో సందేహం లేదు. కూటమి ప్రభుత్వం విజయవంతంగా 5 సంవత్సరాలు నడుపుతుందని నేను ఆశిస్తున్నాను.